కోసమే టిడిపికి జేఎస్పీ అధినేత పవన్ కళ్యాణ్ మద్దతు తెలుపుతున్నారని కాపు నేత దాసరి రాము తెలిపారు.
భీమడోలు మండలం సూరపగూడెం గ్రామంలో South India Telaga Balija Kapu J A C convener Dasari Ramu పర్యటించారు. కూటమికి కాపు నేతలు అండగా ఉండాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో వెనకబడిందని అన్నారు. ప్రజలు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఈ పరిస్థితి మారాలంటే కూటమి పార్టీలు అధికారంలోకి రావాల్సి ఉందన్నారు. కావున ప్రజలు దీనికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వెజ్జు కొండలరావు, సూర్యకుమారి, పంతుల లక్ష్మణరావు, గంగాధర్రావు, గంధం రాంబాబు, నేలప్రోలు శ్రీనివాసరావు, వెజ్జు రాజు, బొర్రా నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
రేపు రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీ మద్దతుగా వెస్ట్ గోదావరి జిల్లాకు వచ్చాం. మన ఉంగుటూరు నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున ధర్మరాజు గారికి ఇచ్చారు. అందరినీ కోరుతుంది ఒకటే, మనలాంటి పేద కులాల నుంచి రాష్ట్ర స్థాయి పార్టీలు పెట్టి నడపడం అంత శక్తి ఈ కాపు బీసీఎస్సీ వర్గాలకు ఎవరికి లేదు. చాలా తక్కువ మంది ఉంటారు, మనలో బలమైన నాయకత్వం ఉండేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు బలమైన ప్రయత్నం చేస్తూ పార్టీ పెట్టి డబ్బులు ఉన్నా లేకపోయినా ఓడిపోయినా గెలిచినా ప్రజలకు మంచి చేసుకుంటూ తిరుగుతున్నారు. ఆయన రాష్ట్ర అభివృద్ధి గాడిలో పడాలని పవన్ కళ్యాణ్ గారు బాధ్యత తీసుకొని అందరినీ కలుపుకుని కూటమిగా తీసుకుని ముందుకెళ్తున్నారు. నిజాయితీ కలిగిన వ్యక్తుల్ని ఎంచుకోవడానికి, నిజాయితీ కలిగిన ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకొని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి. ఈరోజు మన పిల్లలు, చదువుకున్న పిల్లలు హైదరాబాద్కో బాంబేకో బెంగళూరుకి వెళ్ళి ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు సరిగ్గా లేవు. ఈ రోజున వేరే రాష్ట్రాల నుంచి, ఒరిస్సా వేరే చోట నుంచి రైతు కూలీలు పనిచేయడానికి వస్తున్నారు ఇక్కడికి. మన రాష్ట్రం ఇట్లాగే ముందుకు పోతే ఇక భవిష్యత్తులో మనందరం కూడా కూలీ పనుల కోసం పక్క రాష్ట్రాలకు వెళ్ళాల్సి వస్తుంది, బతుకు తెరువు కోసం. విభజన జరిగిన రాష్ట్రంలో మన ఎక్కడ ఆదాయ వనరులు లేవు, ఉన్న రాజధాని కూడా పాడైపోయింది. కేంద్ర ప్రభుత్వ సహకారం లేదు, ఒక్కరోజు ప్రభుత్వాన్ని నడపలేము. జీతాలు ప్రభుత్వం జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు. అందుకని బీజేపీ పార్టీని కలుపుకొని ముందుకెళ్తున్నాం. కేంద్రంలో బీజేపీ వస్తుంది అధికారంలోకి. ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత మళ్ళీ కేంద్ర సహకారం తీసుకొని మనం రాష్ట్రాన్ని మళ్ళీ